రైట్, నమస్తే, welcome to Mirror T V. నేను మీ పవన్. మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం హైదరాబాద్లో hydra గురించి వింటూనే వస్తున్నాం. ఏదైతే సిటీ అవుట్స్కట్స్లో స్టార్ట్ అయ్యి hydra ప్రస్తుతం మూసీ పరివాహిక ప్రాంతం సైడ్ వచ్చేసింది. ఈ గతంలో లేనంత ఆ వ్యతిరేకత ప్రస్తుతం మూసీ పైనకు వచ్చేసింది. ఎందుకంటే మూసీ పరివాహిక ప్రాంతంలో ఈ మూసీ సుందరీకరణ పేరుతో ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్న ఈ hydra కూల్చివేతలు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన పూర్తిగా క్లారిటీ కూడా అటు ప్రభుత్వం కావచ్చు, అధికారులు ఏ విధమైన క్లారిటీ ఇవ్వలేరు. సో దాంతో ఈరోజు ఇటు ప్రతిపక్షం నుంచి కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ మూసీ పక్కన ఆ ఇళ్లకు ఎలాంటి వాళ్ళ ధైర్యాన్ని ఇవ్వడానికి కేటీఆర్ గారు రావడం జరుగుతుంది. సో కేటీఆర్ గారు మీటింగ్ అటెండ్ అయినాక మూసీ పరివాహిక ప్రాంతంలో ఉన్న ఇక్కడ బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సార్, ఏంటి దానివల్ల వచ్చే నష్టం ఏంటి, వీళ్ళు ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఉన్నారు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఏంటి మూసీ పరివాహిక ప్రాంతం వైపు మీరు ఎన్ని నెలల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నారు?
మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది అన్న. సో మాకు ఇప్పుడు ఎట్లా అంటే we have నిద్ర లేదు. చాలామంది అసలు బండి వస్తుంది అంటే వా hydra బండి ఏంటిది అనేది we are completely personally or mentally torture అనమాట. ఇది సెవెన్ ఇయర్స్ అయిపోయింది మేము ఉన్న ఉన్నది అక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి.
ఎన్నేళ్ల నుంచి ఉన్నారా?
సో ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే ఈయన వచ్చి కూడా ఎయిట్ మంత్స్ కాలేదు, నైన్ మంత్స్ కాలేదు. నైన్ మంత్స్లో he's torturing us like anything.
ఇప్పుడు మూసీ సుందరీకరణ అని చెప్పేసి ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చిన మూసీ సుందరీకరణ చేస్తే హైదరాబాద్ సిటీ డెవలప్ అవుతుంది, ప్రాంతం టూరిస్ట్ ప్లేస్ అవుతాయని చెప్పేసి అటు revanth reddy గారు చెప్తున్నారు కదా. నిజంగా ప్రభుత్వం చెప్తుంది నిజాలే అనుకోవచ్చా, లేకుంటే మీలాంటి వాళ్ళు రోడ్ల పడతారు అనుకోవచ్చు ఈ విషయంలో?
చూడండి, if it is true, where is the plan? Plan ఏది? What he's telling అసలు బయటికి ఏమొస్తుందో తెలియదు. ఓన్లీ రూమర్స్, నథింగ్ ఎల్స్. ఇది చెప్తున్నారు, ఇక్కడ కూల్స్తున్నారు అంటున్నారు, అక్కడ కూల్స్తున్నారు అంటున్నారు. There is no plan at all.
ఇప్పుడు వచ్చే Government officials కూడా ఏ నాలెడ్జ్ లేదు.
ఏం వాళ్ళకి ఏమీ లేదు అసలు
మేము అడిగినా కానీ
కాదు, ఇప్పుడు మీతోని ఇంత వ్యవస్థ ఇంత వ్యవహారం నడుస్తున్నా మూసీ గురించి ఏ ఒక్క అధికారి నాయకుడు ఎందుకు ముందుకు రావట్లేరు మరి ప్రభుత్వంలో ఉన్న
తెలియదు.
నాయకుడు నాయకుడు రారు, పోనీ గవర్నమెంట్ అఫీషియల్స్ డీటెయిల్స్ కోసం వస్తున్నారు, మార్కింగ్లు చేస్తున్నారు.
వాళ్ళు?
కానీ వాళ్ళకి మేము అడిగినా కానీ మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లే. ఓన్లీ మార్కింగ్ చేసినామా వెళ్ళిపోయినామా అట్లా నడవదు కదా. ఇప్పుడు musi encroachment చేసిన వాళ్ళు వీళ్ళంతా ఇల్లీగల్ పర్సన్స్ అని అంటున్నారు. మా దగ్గర సేల్ డీడ్ ఉంది కదా. మరి
మీరు ఎప్పుడు తీసుకున్నారు నా ప్లాట్? ఎప్పుడు తీసుకున్నారు?
మేము two thousand twelve thirteen ten years పైన అయిపోయింది తీసుకొని.
సరే, ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో తీసుకున్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉన్న congress ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసింది అని చెప్పేసి ఇప్పుడు నా అధికారులు కానీ ప్రభుత్వానికి చెప్పలేరా మరి?
ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా సరే ఇది థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్న ప్రాసెస్ ఇది. ఇలా కొత్తగా జరుగుతుంది అయితే కాదు కదా. ఫార్టీ ఇయర్స్ జరుగుతున్న మిస్టేక్ని ఓవర్ నైట్ వచ్చి తీసేస్తా అంటే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఎవరైనా కానీ మనీ అనేది ఇప్పుడు పోనీ టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా పెట్టుకొని ఒక ల్యాండ్ కొనుక్కుంటారు. తర్వాత ఒక టెన్ ఇయర్స్ కూడా పెట్టుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా పెట్టుకొని ఇల్లు కట్టుకుంటారు. ఓకే, ఫార్టీ ఇయర్స్ అయిపోయింది ఆడిని లైఫ్. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ అయింది అక్కడ ఉండబట్టి వచ్చి తీసేస్తా అంటే ఇప్పుడు మరి వాళ్ళ లైఫ్ ఏంది?
ప్రభుత్వం ఎందుకు ఈ విషయం పైన క్లారిటీ ఇవ్వలేకపోతుంది మీకు?
అసలు అసలు మీకు ఏంటంటే గవర్నమెంట్ ఒక క్లియారిటీగా లేదు. మీరు ఎక్కడో ఒక పదిహేను సంవత్సరాల నుండో ఇరవై సంవత్సరాల నుండో ఒక దాన్ని రెడ్ రెడ్ బ్లాక్ చేసేస్తే ఆ మార్కింగ్లో ఉన్న రిజిస్ట్రేషన్లు కావు కదా. ఇది గవర్నమెంట్ చేసిన తప్పిదమా, తీసుకున్న వాళ్ళ తప్పిదమా? అయితే అక్కడ వచ్చేసి ఇప్పుడు దాదాపు కొన్ని ఛానళ్ళు చూపిస్తలేవు, పెద్ద ఛానళ్ళు మీరు చూపిస్తున్నారు, మీకు మంచి అభినందనలు చెప్పాలి. ప్రతి ఒక్క ఛానల్ మీది బాగా చూస్తున్నాం మేము. అయితే పెద్ద పెద్ద ఛానళ్ళు అమ్ముడుపోయినాయి. నెక్స్ట్ పాయింట్, అయితే ఈరోజు ప్రతి ఒక్క యూట్యూబ్ వాళ్ళు అంతా మా కొరకు మంచిగా శ్రమిస్తున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, బాధలు చూస్తున్నారు. ఈరోజు పెద్ద ఛానల్ అని చూపిస్తలేవు. నేను ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పని మీద ఉన్నా. అయితే ఈ సుందరీకరణ చేసే కన్నా ముందే గవర్నమెంట్ అఫీషియల్గా ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళు ఒక రెడ్ లైన్ పెట్టేసి ఇది బ్లాక్ జోను, మీకు రిజిస్ట్రేషన్లు కావు అని చెప్పి అది ఒకటి పెట్టేస్తే ఎవడు కొనకపోదురు కదా, రిజిస్ట్రేషన్ కాకపోవు కదా. ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకొని యాభై అరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి నువ్వు ముప్పై ఐదు గజాల డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే అక్కడ పోయి మేము ఏ విధంగా ఉండాలి? మా పిల్లల బతుకు తెరువేంది, మా పిల్లల స్కూల్ ఏంది, మేము మా బిజినెస్ ఏంది? మేము అక్కడ వెళ్ళి ఆడ నుండి ఎంతో ఇరవై ఐదు కిలోమీటర్లు మేము వచ్చి అప్ అండ్ డౌన్ చేసి మేము బిజినెస్ చేసుకోవాలా? మా పిల్లలు ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకొచ్చి చదివించుకోవాలా?
అంటే ప్రభుత్వం అంతా బలంగా చెప్తుంది, ఎవరైతే ఈ మూసీ పక్కన పరవాహిక ప్రాంతం వాళ్ళకు ఒకవేళ ఇన్ కేసు డిమాలిష్ చేస్తే వాళ్ళకు బయట ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ చూపిస్తామంటుంది కదా.
చూపిస్తామంటే అట్లా కాదండి, వాళ్ళకు తగినట్టు పారితోషికం ఇచ్చి మీరు అక్కడ వంద గ నూట యాభై గజాలు తీసుకున్నారు అనుకో, వంద గజాల ఇల్లుకు మీరు అంత రెడీ చేసి ఇవ్వండి, భూమి కొనండి. మీ డబ్బులు డబ్బులు లేవా మీ దగ్గర? గవర్నమెంట్ దగ్గర డబ్బులు పెట్టి కొనిచ్చి వాళ్ళకి ఆదుకోండి.
మరి ఒకవైపు ఇంత ఆందోళన జరుగుతున్న అటు ponnam prabhakar కావచ్చు, లేకపోతే మంత్రివర్గం మొత్తం ఇదంతా తప్పుడు ప్రచారం కొందరు వ్యక్తులే చేస్తున్నారని చెప్పేసి ఇంత బలంగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది మరి?
ఓకే ఓకే పబ్లిక్లా చాలా మటుకు మంత్రులు ఎవరు ఏ మంత్రి పదవి చేస్తున్నాడు కూడా తెలియదు పబ్లిక్. ఇంతవరకు ఏ మంత్రి ఏ పదవి చేస్తున్నాడో తెలియదు. ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ వచ్చి ఒక బీదోళ్ళని అడిగి మీకు రాత్రి పగలు తింటున్నారా లేదా, ఏంది మీ పరిస్థితి అని అడిగిన ఎమ్మెల్యే ఎవరున్నారు? ఈరోజు వీళ్ళందరూ కూరగాయల మార్కెట్లో పనిచేసుకుంటారు. రాత్రి ఎనిమిది గంటలకు వండుకొని పొద్దుగాల నాలుగు గంటలకు వెళ్ళి కూరగాయలు అమ్ముకోవడానికి పోతారు. అటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచన చేయాలన్నా, ఇంటి గురించి ఆలోచన చేయాలన్నా, ఫైనాన్స్ల గురించి ఆలోచన చేయాలన్నా, లోన్ల గురించి ఆలోచన చేయాలన్నా పరిస్థితి ఏంది?
మరేంటి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఎలా చూడొచ్చు?
సిచ్యువేషన్ ఏం లేదండి. వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఎక్కడ మీరు ల్యాండ్ కొనియండి, ఇదే ఏరియాలో లో ల్యాండ్ కొనియండి. మీరు ఎక్కడో తీసుకెళ్ళి మేము పటాన్చెరులో ఉంచుతాం ఆడున్నాం అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో బాసనలు కడుక్కోవాలనా? అక్కడ వెళ్ళి వాళ్ళ కారు కడుక్కుంటూ ఉండాలనా? వాళ్ళ కొరకు మేము పనిచేయాలనా? మా మేము ఒకరి మీద ఆధారపడకుండా మా బిజినెస్ మేము చేసుకుంటున్నాం, మేము బతుకుతున్నాం. మేము అక్కడ వెళ్ళి మేము అంటే ఇప్పుడు ఉన్నోడు లేనోడు ప్రతి ఒక్కడు నలభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ మంది ఇంట్లో బాసనలు కడగనీకి వాళ్ళ మేము. ఇదేంది ఇదేంది కారణం?
సరే, ఇంత వ్యవహారం ఉన్న ప్రభుత్వం ఎందుకు వస్తలేదు మరి మీ దగ్గరికి?
ఎవరు ప్రభుత్వం వచ్చింది, మార్కులు చేసింది, పోయింది. కరెక్టే, నువ్వు ఇవాళ కాబట్టి రేపు చేయొచ్చు.
మీకు తెలుసా దేనికి చేసింది అసలు? యాక్చువల్లీ టీవీలో చూస్తేనే తెలిసింది ఆ విషయం.
ఇది పెద్ద కుంభకోణం, ఏదో చేయాలని చూస్తున్నారు. ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి అవగాహన లేదు. అమెరికా పోయిండు, డబ్బా రొట్టెలు తినొచ్చిండు. ఇది కూడా ఇక్కడ డబ్బా రొట్టెలు తినాలంటే కాదు, ఇది ఇండియా.
మరో మూసీని మరో లండన్ వై- లా వి- నది చేస్తా అంటున్నారు.
సార్ ఓకే, మీరు అడిగిన దానికి నేను చెప్తా. ఒక లండన్, ప్యారిస్ అక్కడ ఒక అవగాహన ఉంది, ఎడ్యుకేషన్ ఉంది. ఇక్కడ మన దగ్గర చాలా మంది రోజు కష్టపడితే చేసుకొని బతికి కడుపు జీవించుకునే వాళ్ళు ఉన్నారు. ఇంత తొందరగా నీకు మార్పు రావాలంటే రాదు. రాత్రి వండుకొని పొద్దుగాలే మార్పు అంటే ఎట్లా వస్తుంది? ఏ విధంగా వస్తుంది?
మీరెన్ని నుంచి ఉంటున్నారు ఇక్కడ?
है ना, हम, हम लोग अभी वहीं पर रह रहे, हमारे को भी इतनी मुसीबत है, परेशानी है। हाँ? ये आते कि जो सो निकलो बोले तो कहाँ से होता? रेड जोन ब्लू जोन बोले तो हटाओ कर लो बोले तो कहाँ से होता?